తర్వాత ఒక్కొక్కరు ఉంటూ వారిని అందరినీ సమర్థిస్తుంది. మన కార్గిల్ వీరులను స్మరించుకుంటూ భారతదేశానికి సేవ చేస్తున్నటువంటి మన సైనికులను వారి విజయోత్సవాలను మన విజయోత్సవాలుగా జరుపుకుంటూ మన రాష్ట్ర కార్యదర్శి బీరం సుబ్బారెడ్డి గారు, సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారు నిలబడతారు. తరువాత మహిళా మోర్చా మరియు మహిళలు నిలబడిన తర్వాత పార్టీ కార్యకర్త ముగ్గురు ముగ్గురు ముగ్గురుగా రావాలి. జోహార్ కార్గిల్ వీరమరణం పొందినటువంటి వీరులకు, జోహార్ కార్గిల్ వీరులకు, జోహార్ కార్గిల్ వీరులకు, జోహార్ కార్గిల్ వీరులకు, వీరమరణం పొందినటువంటి కార్గిల్ వీరులకు, వీరమరణం పొందినటువంటి కార్గిల్ వీరులకు, మన కోసం పోరాడుతున్నటువంటి సైనికులకు, మన కోసం పోరాడుతున్నటువంటి సైనికులకు భారత్ మాతా కే.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఏదైతే కార్గిల్ విజయ దివస్ అంటే రేపటికి 26 జూలై 2024 రేపటికి కార్గిల్లో విజయం సాధించి 25 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో కాగడాల ర్యాలీ చేస్తూ, అదేవిధంగా రేపు విజయ్ దివస్ సందర్భంగా, కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా అనేక సెమినార్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు కడప పట్టణంలో కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా పెద్ద ఎత్తున భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ కాగడాల ప్రదర్శన చేయబడ జరుగుతుంది. ఆ రోజు ఒక పక్క శాంతి చర్చలు జరుపుతూనే మరో పక్క యుద్ధోన్మాదంతో ఎటు తిరిగి కాశ్మీర్ను ఆక్రమించుకోవాలనే తలంపులతో భారతదేశంలో అనేక ఉగ్రవాద దాడులైతేమి, అనేక పన్నాగాలైతేమి పన్ని కార్గిల్ ద్వారా కాశ్మీర్ను ఆక్యుపై చేసుకోవాలనే ఉద్దేశంతో ఒకరోజు కాశ్మీర్లో యుద్ధం మొదలు పెట్టడం జరిగింది. అయితే ఆ రోజు దేశ ప్రజలందరి, దేశ పౌరులందరి మద్దతు, మన భద్రతా దళాలు, సైన్యం వారి ప్రాణాలు త్యాగం చేసి ఆ రోజు కార్గిల్లో కాశ్మీర్ భద్రతా దళాలను, సైన్యాన్ని తరిమి కొట్టడం జరిగింది. కాబట్టి మన ఆ రోజు వారి త్యాగాల గుర్తుగా ఈరోజు 25 సంవత్సరాలు ఈ విజయ్ దివస్ సందర్భంగా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎన్నిసార్లు కాశ్మీర్ను వారు ఆక్రమించుకోవాలని చూసినా కూడా అది భారతదేశంలో అంతర్భాగం అని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా స్వర్గీయ భారతరత్న అటల్ బిహారీ గారు కూడా అనేక ప్రయత్నాలు చేసి ఈరోజు కాశ్మీర్లో ఉన్న ఆర్టికల్ 370 నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత రద్దు చేసి కాశ్మీరు పూర్తిగా భారత్లో అంతర్భాగం అని చెప్పి చాటి చెప్పిన ఘనత నరేంద్ర మోడీ గారిది. ఈరోజు కాశ్మీర్ బూచిగా చూపి అంతర్జాతీయంగా భారతదేశాన్ని ఈరోజు తక్కువ చేసే ప్రయత్నం చేసినా కూడా అవన్నీ కూడా బద్దలు కొడుతూ ఈరోజు కాశ్మీర్ భారత్లో అంతర్భాగమని చాటి చెప్పిన మహనీయులు అనేక మంది ఈరోజు దేశ ప్రజలందరి మద్దతుతో ముందుకు పోయి ఆ రోజు విజయం సాధించడం జరిగింది. కాబట్టి వారి గుర్తుగా ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ముఖ్యంగా కార్గిల్ విజయోత్సవ దివస్ సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా మన కార్గిల్ యుద్ధంలో మన సోదరులందరూ ఏ విధంగా ప్రాణ త్యాగాలు చేశారో వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా మరి శాంతి ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి.
Hello hello hello.
ముఖ్యంగా ఈ పాకిస్తాన్ ఏ విధంగా అన్యాక్రాంతమై మన కాశ్మీర్ను ఏ విధంగా ఆక్రమించుకోవాలనుకున్నారో మరి మనకందరికీ తెలిసిన విషయమే. అంటే పూర్వము అంటే 1947లో ఏ విధమైన చట్టాలతో మరి కాశ్మీర్ను వాళ్ళు ఆక్యుపై చేసుకొని మన దేశానికి తల లాంటి కాశ్మీర్ను తీసుకోవాలనే సంకల్పంతో వాళ్ళు ఎన్నో ప్రయోగాలు చేశారు. ఆ ప్రయోగాల్లో భాగంగా ఆఫ్ఘనిస్తాన్ కానీ మరి అదేవిధంగా బంగ్లాదేశ్ కానీ విడిపోవడం జరిగింది. దాన్ని తట్టుకోలేక పాకిస్తాన్ వాళ్ళు మరి కాశ్మీర్ను ఆక్రమించుకుందామని, శ్రీనగర్ను కాశ్మీర్ను ఆక్రమించుకుందామని టెర్రరిస్టులను పెంపొందించి మరి మన దేశం పైకి వదలడం కూడా మనం అందరం చూసాం. దాంట్లో మన సైనికులు చాలా బాగా చాకచక్యంగా వాళ్ళని ఎదుర్కొని కార్గిల్ యుద్ధంలో ఇది చేసి మన వాళ్ళని అందరినీ, మన భారత జాతిని మరి గర్వంగా నిలబెట్టే విధంగా చేశారు. అంటే ప్రపంచ దేశాలలో పాకిస్తాన్ మన ఉనికిని కాపాడుకోవడానికి ఈ విధమైన చర్యలు చేయడము ఆ రోజు మనం అందరం చూసాం. కానీ ప్రపంచ దేశాలు కూడా భారతదేశానికి సపోర్ట్ ఇచ్చాయి. అదేవిధంగా మన తర్వాత కాలంలో మరి 370 ఆర్టికల్ రద్దు కావడం కానీ, అదేవిధంగా ఈరోజు కాశ్మీరు, లడఖ్ కానీ మన దేశంలో అంతర్భాగమైనాయి. ప్రజాస్వామ్యం బాగా నడుస్తూ ఉంది. మరి బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి కృషి వల్ల మన దేశంలోకి అంతర్భాగమైన కాశ్మీరు మనం ఇప్పుడు చాలామంది మరి అక్కడికి వెళ్ళడము, చాలామంది అక్కడ పురోహితులు కూడా అక్కడి నుంచి వదిలి వెళ్ళిన పురోహితులను కూడా మరి అక్కడికి పంపడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి మనం కాశ్మీర్ కూడా మనం ఆక్యుపై చేసినాం కాబట్టి మనం అందరము భారతీయులము సంతోషించాల్సిన విషయము. కాబట్టి ఈరోజు కార్గిల్ సైనికులకు మనము నివాళులు అర్పిస్తూ శాంతి ర్యాలీలు చేసే కార్యక్రమం దేశవ్యాప్తంగా చేస్తా ఉన్నాం.